Hi guys, good afternoon. ఏ సెల్ఫీ తీసుకుంటున్నా గైస్. ప్రజెంట్ అయితే మన బైపాస్లో ఉన్న నెల్లూరు వారి మెస్కి వచ్చినాము, వెజిటేరియన్ ఫుడ్. గైస్ ఒకసారి ప్లేట్ చూపిస్తాను, చూస్తున్నారు కదా మన నెల్లూరు వారి ఫుడ్లో దీన్ని ఏమంటారు బా? ఓలిగే ఓలిగా. నేను కూడా తెలుగు నేర్చుకుంటున్నా గైస్, దీన్ని ఓలిగా అంటారు. మా వాళ్ళంతా మా గ్యాంగ్ అంతా కూర్చున్నారు, మా అంతా మా మా ఊరు వాళ్ళే అంతా ఎక్కడికి వెళ్ళినా అంతా కలిసిమెట్టుగా తిరుగుతున్నాం ఒక నెల రోజుల నుంచి, తెలిసిందే కదా. ఎవరైనా స్వీట్ తీసుకునే వాళ్ళు తీసుకోవచ్చు గైస్. నెయ్యి కూడా వేస్తున్నారు చూడండి. చూడండి, నేను ఎట్లా స్వీట్ తినను, మా వాళ్ళు మా బాగా అండి అబ్బా ప్లేట్.
వాళ్ళు అలా ఇవ్వరంట.
ఫుడ్ అయితే టేస్ట్ చేద్దాం గైస్, ఎట్లుందో మరి. ముందు ఆల్రెడీ నీ పేరే చెప్పినా బా, నీ పేరే చెప్పినా. ప్లేట్తో ఆందే, ప్లేట్ మరకలే కాందే మీరు. మా బావ ముందే అంటున్నాడు, నువ్వు స్వీట్ ఎట్లా తినా కదా ఆ పూరి ఇచ్చే అంటున్నాడు.
బా ఒక్కడగా చెప్తా, వీడు మనోడు అనుకున్నా బా, వీడు పొగోడు బా,
ఒకసారి ఏదో ఏదో చెప్తున్నాడు.
వీడు మనోడు అనుకున్నా బా, నా సెల్ల తెచ్చి పొగోడు బా, పెద్ద పొగోడు నా బోడు.
ఇంతకుముందు ఏమైందంటే జావీదు ఆ కొత్త టీషర్ట్ వేసుకున్నాడు కదా హుడ్డీ. ఆ హుడ్డీలో పొట్టకాడ ఒక జేబు వచ్చింది. ఆ జేబులో సెల్లు పెట్టుకున్నాడు. ఎవరికి తెలియకుండా మావాడు తీసేసుకునేసి ఒక అర్ధ గంట సేపు ఆడుకున్నాడు. అందుకే మనోడు కాదు వీడు పొగోడు పొగోడు అంటున్నారు.
నెయ్యి నెయ్యి
వేస్తారు వేస్తారు వేయండి నాకు ఫుడ్ అయితే.
ये अच्छे है, ये अच्छे है।
మా వాళ్ళు అప్పుడే చెప్తున్నారు ఓడికి బాగుందంట, పూరి పూరి బాగుంది అంటున్నారు. భక్ష్యం
భక్షంతో భజన,
మేము పూరినే అంటాం, తొందరగా రాదు పలికేకి.
భక్షంతో భజన.
వా ఇంకా మా వాళ్ళు వస్తూనే ఉన్నారు. పప్పు అయితే బాగుంది గైస్.
ఇప్పుడు చూడండి గైస్, ఆ భక్ష్యం మా జావేద్ గానికి ఇస్తాను, రియాక్షన్ చూడండి.
సగం మాకే.
చూడండి, డిమాండ్ సగం సగం కావాలంట. సగమే ఏమంటున్నాడు నీకు? ఆ? తీసుకోవా, నా దగ్గర నుంచి మొత్తం తీసుకోండి, మీరు సగం సగం చే- చేసుకోండి.
ఏ ఏ పట్రా సగం.
ఒదిగాను
ఇక్కడ.
చాలాక.